నమస్కారం. ఈరోజు నిన్న కంబల్పాల్లో మా ఎమ్మెల్యే గారు మండలం వెల్దుర్తి మండలం, కిషిరి మండలం రెండు మండలాలు కలిసి మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మ ఆ మీటింగ్లో పత్తిపాటి పుల్లారావు గారు, టి శ్యాంబాబు పాల్గొనడం జరిగింది. వారి ఆదేశాల మేరకు రేపు జరగబోయే పదహారవ తేదీ నరేంద్ర మోడీ గారు మన కర్నూలు పర్యటనకు వస్తున్నారు. ఆ రోజు సుమారుగా పదమూడు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్లతో మన ఆంధ్రప్రదేశ్కి వరాల జల్లు కురిపిస్తున్నారు. అదేవిధంగా మనకు జిఎస్టీ నిత్యావసర వస్తువుల మీద జిఎస్టీ తగ్గించినారు. ఆ విషయం కూడా తెలియజేయడానికి వస్తున్నారు. ఆ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతూ వెల్దుర్తి మండలం నుంచి సుమారుగా పదహైదు వేల మందిని పదహైదు వేల నుంచి ఇరవై వేల మందిని ఇక్కడి నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఈ సభను వెల్దుర్తి మండల ప్రజలు పత్తికొండ నియోజకవర్గం విజయవంతం చేయవలసిందిగా ఈ సభాముఖంగా మేము కోరుతున్నాం.